Hi friends, welcome to శివాయ నమః ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేతు పూజ చేయడానికి ముఖ్యమైన రోజులు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం తిరుపతికి అతి సమీపంలో ఉన్న ప్రసిద్ధ మరియు శక్తివంతమైన శివాలయం. ఈ ఆలయం రాహు మరియు కేతు శాంతి పూజలకు కూడా ప్రసిద్ధి చెందింది. శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేతు పూజ చేయడానికి ముఖ్యమైన రోజుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ప్రతి ఆదివారం నాడు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, చంద్రగ్రహణం అండ్ సూర్యగ్రహణం రాహుకేతు పూజ చేయడానికి అనువైనదిగా భావిస్తారు. భారతదేశంలో శ్రీకాళహస్తి దేవాలయం సూర్య మరియు చంద్రగ్రహణం సమయంలో మాత్రమే తెరవబడుతుంది. రాహువు మరియు కేతువు గ్రహణములను కలిగించునందున గ్రహణ దినాలలో పూజ చేయడం చాలా ప్రయోజనకరం. మహాశివరాత్రి, మాస శివరాత్రి, నవరాత్రి రోజులు వంటి కొన్ని ముఖ్యమైన పండుగ రోజులు కూడా రాహుకేతు పూజలో పాల్గొనడం చాలా మంచిది. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజకు ఎంత ఖర్చు అవుతుంది? రాహుకేతు పూజ ప్రారంభం ధర 500 రూపాయల నుంచి 1500 రూపాయలు వరకు ఉంటుంది. బ్యాచ్ 2500 రూపాయల బ్యాచ్ మరియు ప్రత్యేక అతిథులకు 5000 రూపాయల వరకు ఉంటుంది. రాహుకేతు శాంతి పూజను నిర్వహించడానికి ప్రతిరోజు 10,000 మందికి పైగా ప్రజలు సందర్శిస్తారు. శ్రీకాళహస్తి ఆలయ దర్శనం రాహుకేతు పూజలకు శ్రీకాళహస్తి ఆలయ సమయాలు ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు. శ్రీకాళహస్తి ఆలయ పూజా సమయాలు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు. శ్రీకాళహస్తి ఆలయం రాహుకేతు పూజా సమయాలు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. వివాహ సమస్యకు రాహుకేతు పూజ. విజయవంతమైన కెరీర్లు, సంపద మరియు శ్రేయస్సు ఉన్న వ్యక్తులు కూడా రాహు మరియు కేతు దోషాల కారణంగా వారి దాంపత్యం భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఎవరైనా శ్రీకాళహస్తి రాహుకేతు శాంతి పూజలు చేసినట్లయితే ఆలయాన్ని సందర్శించిన రోజు నుండి 6 నెలల్లో వారి వివాహం నిశ్చయమవుతుంది. పూజ జరిపిన తర్వాత వివాహం కోసం తమ దుఃఖం ముగిసిందని చెప్పిన వ్యక్తుల నుండి అనేక సాక్ష్యాలు మరియు అనుభవాలు ఉన్నాయి. కెరీర్ సమస్యకు రాహుకేతు పూజ.
రాహుగ్రహం తప్పు స్థానంలో ఉంటే మరియు వ్యక్తికి ప్రతికూలంగా ఉంటే జ్యోతిష్శాస్త్ర చార్టు ప్రకారం అతని లేదా ఆమె కెరీర్ చాలా నెమ్మదిగా ఉంటుంది. కెరీరు మరియు సక్సెస్లో మెట్టు పొందడానికి 6 నెలల విరామంతో 3 నుండి 5 సంవత్సరాల వరకు రాహుకేతు శాంతి పూజ చేయాలి. శ్రీకాళహస్తిలో పూజ చేయడం ప్రారంభించిన తర్వాత ప్రజలు తమ జీవితాలను మార్చడాన్ని చూడవచ్చు. పిల్లల సమస్యకు రాహుకేతు పూజ. పెళ్ళైన తర్వాత బిడ్డను కనడం దంపతుల జీవితంలో ఒక ముఖ్యమైన దశ. వారి ప్రాడిజీ వారి పిల్లలచే రక్షింపబడుతుంది. ఎవరైనా శ్రీకాళహస్తిలో రాహుకేతు శాంతి పూజ చేయమని సలహా ఇస్తే వారికి రాహు లేదా కేతు గ్రహ దోషాలు ఉండాలి. శ్రీకాళహస్తి ఆలయంలో కాలానుగుణంగా పూజలు చేయడం ద్వారా వీటిని అధిగమించవచ్చు. ఒంటరి వ్యక్తి రాహుకేతు పూజ చేయవచ్చా లేదా అనే దానికి అవివాహితుడైతే ఆ వ్యక్తి మాత్రమే కూర్చుని పూజ చేయవచ్చు. కానీ ఒకరు వెనుక మరొకరు కూర్చోవడానికి అనుమతి ఉంది. 2 పూజానంతరం దర్శనానికి అనుమతిస్తారు. 1500 రూపాయలు, అదే 750 రూపాయలు కానీ మెయిన్ హాల్ లోపల ప్రదర్శిస్తారు. శ్రీకాళహస్తి రాహుకేతు పూజ వివరాలు. శ్రీకాళహస్తి పేరులో శ్రీ అనగా సాలీడు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు అని అర్థం. ఈ 3 జీవాలకు ముక్తిని ప్రసాదించిన స్వామి కనుక అక్కడ శివునకు శ్రీకాళహస్తీశ్వరుడు అని పేరు. భక్త కన్నప్ప గురించి మనందరికీ తెలుసు కదా. శ్రీకాళహస్తిలో భక్త కన్నప్ప కొండపైన ఉంటే స్వామివారు కొండ క్రింద ఉంటారు. ఇక్కడ అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ. ముందుగా సుప్రభాతం సేవలో అమ్మవారిని మేల్కొనిపి ఆ తరువాత స్వామివారికి సుప్రభాతం చదువుతారు. ఈ ఆలయంలో పాతాళ గణపతి ఉంటారు. పెద్ద వయసు ఉన్నవారు దర్శించడం కాస్త ఇబ్బందే. పాతాళ గణపతి పేరుకు తగ్గట్టుగానే లోపాలకి ఉంటారు. అదృష్టవశాత్తు ఇంకా ప్రవేశ రుసుము పెట్టలేదు. అందరూ ఉచితంగానే దర్శించవచ్చు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం నిర్మాణంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కునకు అభిముఖులై ఉన్నారు. ఆలయ దర్శనం ద్వారా చతుర్విధ పురుషార్థ సిద్ధి లభిస్తుందనడానికి ఇది సూచన అని భక్తుల విశ్వాసం. పాతాళ గణపతి ఉత్తరాభిముఖునిగాను, జ్ఞాన ప్రసూనాంబ తూర్పు ముఖంగాను, కాళహస్తీశ్వరుడు పశ్చిమ ముఖంగాను, దక్షిణామూర్తి దక్షిణముఖంగాను ఉన్నారు. శ్రీకాళహస్తి పంచభూతలింగాల్లో ఒకటి. పంచభూతలింగ క్షేత్రంలో శ్రీకాళహస్తి వాయులింగ క్షేత్రం. ఈ క్షేత్రం తిరుపతి నుంచి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
శ్రీకాళహస్తిలో రైల్వే స్టేషన్ ఉంది. ప్రధానమైన ట్రైన్ ఇక్కడ ఆగుతాయి. తిరుమల ఎక్స్ప్రెస్, శేషాద్రి, హైదరాబాద్ వెళ్లే పద్మావతి ఎక్స్ప్రెస్, ఇంకా చాలానే ట్రైన్లు ఇక్కడ ఆగుతాయి. రైల్వే స్టేషన్లో స్నానం చేయడానికి వీలుగా బాత్రూమ్స్ ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుంచి ఆలయానికి ఉచిత బస్సులు నడుపుతున్నారు. ఆటోలు కూడా అందుబాటు ధరల్లోనే ఉంటాయి. ఎక్కువ ఛార్జీ ఆటో వాళ్ళు వసూలు చేయరు. ఎక్కువ మంది ఉంటే మనకు 10 రూపాయలు, ఒక ఇద్దరుంటే 40 తీసుకుని టెంపుల్ దగ్గరికి దించుతారు. ఆలయం చాలా పెద్దది, ఎత్తైన గోపురాలతో ఉంటుంది. సర్వదర్శనం త్వరగానే అవుతుంది. ఒక 30 నిమిషంలో మనకు దర్శనం చేసుకుని బయటకు రావచ్చు. దర్శన సమయంలో స్వామివారికి ఎదురుగా ఉంచిన దీపాలను కూడా మీరు గమనిస్తే స్వామివారికి కుడివైపున దీపం స్వామివారి నుంచి వస్తున్న గాలికి కాస్త ఎక్కువగా కదులుతున్నట్లు మనం గమనించవచ్చు. గ్రహణ సమయంలో శ్రీకాళహస్తీశ్వరుని ఆలయం మూసివేయరు. గ్రహణ సమయంలో కూడా తెరిచే ఉంచుతారు. శ్రీకాళహస్తి రాహుకేతు పూజలకు ప్రసిద్ధి. రాహుకేతు పూజలు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 5:30 వరకు చేస్తారు. పూజ చేయించుకునే భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో రావాలి. రాకపోయినా పూజకు అనుమతిస్తారు. పూజకు వచ్చేవారు ఏమేమి తీసుకొని రావాలి, పూజ ఏ విధంగా జరుగుతుంది, పూజా టికెట్స్ ధర ఎంత అనేది ఇప్పుడు మీకు చెబుతాను. ముందుగా పూజ జరిగే ప్రదేశాన్ని బట్టి ధరను నిర్ణయిస్తారు. గుడి లోపల చాలానే మండపాలు ఉంటాయి కదా, ఒక్కో ప్లేస్లో ఒక్కో ధర అన్నమాట. గుడి లోపలైతే కాస్త ఎక్కువ. రాహుకేతు పూజలకు ఉన్న ధరలు వరుసగా 500 రూపాయలు నుండి 750 రూపాయల టికెటు, 1500 రూపాయల టికెటు, 2500 రూపాయలు, 5000 రూపాయలు. మీరు ఏ టికెట్ తీసుకుంటారనేది అది మీ ఇష్టం. రాహుకేతు పూజ టికెట్తో పాటు పూజకు కావలసిన సామాగ్రి కిట్టు దేవస్థానం వారే ఇస్తారు. మనం ఇంటి దగ్గర నుంచి ఏమీ తీసుకుని రావాల్సిన అవసరం లేదు. పూజా కిట్టులో కొబ్బరికాయ, 2 నిమ్మకాయలు, పువ్వులు, పసుపు, కుంకుమ, తమలపాకులు, 2 ప్యాకెట్లు ధాన్యం, ఎరుపు మరియు నల్ల క్లాత్ ఉంటాయి. వీటితో పాటు రాహుకేతు ఆకారంలో 2 సర్పాల్లాగా ఉన్న వెండివి ఇస్తారు. మనం ఆ నలుపు ఎరుపు గుడ్డలపైన ధాన్యాన్ని పోసి వాటిపైన రాహుకేతువులను ఉంచి వాటికి ఎదురుగా రాహుకేతువులను ఉంచాలి. సర్పాలు మన వైపుకి వచ్చేలా వాటికి మధ్యలో తమలపాకులు, రాహుకేతువులకు ఎదురుగా నిమ్మకాయలను, వాటికి ఎదురుగా మనం కొట్టిన కొబ్బరికాయను ఉంచాలి. పసుపు కుంకుమను రెండూ కలిపి వాటిని నిమ్మకాయలకు రాహుకేతువులకు బొట్టు పెట్టి పువ్వులతోనూ కుంకుమ పసుపుతోనూ పూజ చేయాలి. అక్కడ పూజారి గారు మైకు పట్టుకుని మంత్రాలు చదువుతూ పూజ ఏ విధంగా చేయాలో చెప్తారనుకోండి. నేను మీకు కంగారు లేకుండా కొద్దిగా చెప్పాలన్నమాట. పూజ అయ్యాక మనం పూజ చేసిన వస్త్రాలను గుడిలో వదలడం కానీ స్నానాలు చేయడం కానీ అక్కడ చేయకూడదు. పూజ అయ్యాకే ఏదైనా గుడికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళవచ్చు, కానీ పూజ అయ్యాక చుట్టాల ఇంటికి వెళ్ళకూడదు. పూజ అయ్యాక నేరుగా మన ఇంటికి వచ్చేయాలి. చాలామంది తిరుపతి వెళ్ళవచ్చా వెళ్ళకూడదా అని అడుగుతున్నారు. చక్కగా వెళ్ళవచ్చు. అక్కడ పూజారులు చెప్పినది ఒకటే, చుట్టాల ఇంటికి మాత్రం వెళ్ళవద్దని. పూజ అయ్యాక ముందుగా చెప్పాను కదా, రాహుకేతువులు ఇచ్చారని, వాటిని హుండీలో వేయాలి. పూజ అయ్యాక మనం దర్శనానికి వెళ్తాం. ఆ సమయంలో స్వామివారి దర్శనం అయ్యాక తల చుట్టూ 3 సార్లు తిప్పుకుని హుండీలో వేయాలి. మంగళవారం నాడు విశేషంగా రాహుకేతు పూజలు జరుగుతాయి. మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు బ్రేక్ ఉంటుంది. ఆ తరువాత సాయంత్రం 5:30 వరకు జరుగుతాయి. ఆలయం చుట్టూ చాలానే హోటల్స్ ఉన్నాయి. భోజనాలకు ఉండటానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. తిరుపతి వెళ్ళడానికి కూడా ఆలయం దగ్గరే బస్సులు ఆగుతాయి. ఆలయానికి 2-3 ఎంట్రన్స్లు ఉన్నాయి. కావున మీరు అక్కడ వారిని అడిగితే దగ్గర దారులు చెబుతారు. పూజ చేయించుకోవడానికి వెళ్లే ముందు మీరు మీ గోత్రం, నక్షత్రం, రాశి తెలుసుకుని వెళ్ళడం కూడా పూజ చేసే సమయంలో మనం చెప్పుకోవాలి. మీరు మర్చిపోతే పేరు చెప్పుకొని పూజ చేయమంటారు. మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఉంటే మంచిది కదా. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.